ఇదిగోండి, ఈరోజు మన ఇంట్లో చేసిన పదార్థాలు రెండు రెండేనండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. తక్కువ ఆయిల్తో చేసినా కూడా రుచి మాత్రం సూపరో సూపర్ అనమాట. ఒక్కసారి ఇట్లా చేసుకుని చూడండి, చేసి చూసి మీరు నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉంది అనేది. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, బరువు తగ్గాలనుకునే వాళ్ళు చాలా చాలా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ దీంట్లో ఎంత ఆయిల్ వాడానంటే, ఇంత కూర చేశాను చూసారా, ఈ బౌల్ అంతా కూర వచ్చేసింది. ఈ కూరకి నేను 1 టీ స్పూన్ ఆయిల్ వాడానండి. టీ స్పూనే, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ ఆయిల్ తోటి మనం చేసేసుకున్నాము. చాలా చాలా రుచిగా ఉంటుంది దోసకాయ కూర అనమాట. అలాగే పప్పులకి ఏమంత ఆయిల్ పడుతుందండి, పావు టీ స్పూన్ ఆయిల్ తోటి కానిచ్చేసాం అనమాట. ఇది chukkakura Pappu అద్భుతంగా ఉంది, ఇది కూడాను చాలా బాగుంది. మెంతికారం వేసి చేశానండి, దీంట్లో కొబ్బరి గసగసాలు వేసి చేశానమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. చూసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీరు కూడా చేసుకుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా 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 ఉపయోగపడుతుంది, నాది గ్యారంటీ అండి. చాలా హెల్తీగా టేస్టీగా చేసుకున్న వంటలు అనమాట. ఉంటాను మరి, ఫాలో చేసేయండి. Bye bye.